చిన్నికృష్ణుడు మట్టిలో ఆడుకుంటూ ఆ మట్టినే తింటూ ఉంటాడు. అది చూసిన బలరాముడు వెంటనే వెళ్లి యశోదాదేవితో చెబుతాడు. మట్టి తినడం వలన అనారోగ్యం కలుగుతుందనే కంగారుతో ఆమె పరుగు పరుగున అక్కడికి వస్తుంది. తల్లి ఎందుకు వచ్చిందో గ్రహించిన చిన్నికృష్ణుడు చప్పున తన మూతి బిగిస్తాడు. మన్ను తిన్నావా అని అడిగితే లేదని తల అడ్డంగా ఆడిస్తూ ఉంటాడు. ఆయన మన్ను తిన్నాడో లేదో తెలుసుకోవడం కోసం నోరు తెరవమని చిరుకోపాన్ని ప్రదర్శిస్తుంది యశోద. భయపడుతూనే కృష్ణుడు నోరు తెరుస్తాడు. ఆ నోట్లో ఆమెకి మచ్చుకైనా మన్ను కనిపించదు. బ్రహ్మాండ లోకాలు కనిపిస్తాయి. అది చూసిన యశోదకి కృష్ణుడు బాలుడు కాదు, 14 లోకాలకు అధినాయకుడు అనే విషయం అర్థమవుతుంది. అలాంటి ఆయనని ఆడిపాడించే భాగ్యం తనకి దక్కినందుకు మురిసిపోతూ తన జన్మ ధన్యమైనట్టుగా భావిస్తుంది. ఈ అద్భుత ఘటన జరిగిన ప్రదేశమే బ్రహ్మాండ ఘాట్. ఇది ఉత్తరప్రదేశ్లోని మధుర సమీపంలో వృందావనం ప్రాంతంలో ఉంది. ఇక్కడే చిన్నికృష్ణుడు తన నోట్లో బ్రహ్మాండాన్ని చూపించినందుకే ఆ ప్రదేశానికి బ్రహ్మాండ ఘాట్ అనే పేరు వచ్చిందని నమ్మకం.